ఇప్పుడు మళ్ళీ ఇంకా 12 గంటలు పెంచితే మేము మాత్రం గాడిదలమా? మేము పని చేయరా?
పని పెంచి
ఈ రోజు నుంచి పని పెంచిందట, 12 గంటలు పేపర్లు వచ్చినాయి ఇవాళ.
కానీ మీ అందరు కలిసి మా అధికారులకు చెప్పుకోవచ్చు చూడంగా, మాకు అవర్స్ తగ్గించండి చెప్పుకుంటే వాళ్ళు ఖచ్చితంగా తగ్గిస్తారు కదా గంటలు.
ఏ అధికారులకు చెప్పుకోము, ఏ అధికారులకు చెప్పుకోము. చెప్పుకొని ఆయన చెప్పిరి చేసిరి, ఇలా రంగలు అయిపోయిరి దొంగలు. దొంగలు దాచుకున్నారు, దాచుకున్నాయి. ఇలా మాకు మా పరిస్థితి ఏంది? రోళ్ళ మీద కొంచెం పాము నెరగకుండా, కరిచే దొంగ నెరగకుండా, దొంగలు అనుకుని దొంగలు అనుకున్న దొరలు అనుకుంటారు వచ్చి చిట్టు చీకట్లు వచ్చి మేము మా పరిస్థితి ఏంది? అప్పుడు ఆ రైతులు బస్సులు, లారీలు రోడ్డు దాటి ఇతరుకొచ్చుడు. అప్పుడు మమ్మల్ని ఎవరు లెక్క చేస్తారు?
సస్తే 10 రూపాయలు రావు.
ఎవడు చచ్చే సత్యం, మా పిల్లలకు నష్టం, మాకు నష్టం, మా మొగలకు భర్తలకు అందరికి నష్టమే కదా. మమ్మల్ని ఎవరు లెక్క చేస్తారు అప్పుడు? అయ్యా అది వచ్చింది, మా పిల్లలు ఉన్నారు, ఓ 10 రూపాయలు ఇస్తామని ఇస్తారా? ఇయ్యరు. అది పాము చచ్చి అది చచ్చింది అవతల వాడు చేయరా అంటారు, అంతే కదా. మరి అందుకే మా పరిస్థితి ఏందో మాకు నిర్ణయం మంచిగా చేయాలి. ఆయన చేస్తా అన్నాడు ఆయన, మరి ఇలా ఏం చేస్తలేడు?
వచ్చిన ఆయన చేస్తాడు కదా, ఇప్పుడు పాత ఆయన చేస్తలేడని కొత్త ఆయన తెచ్చుకున్నాం, మరి ఆయన ఎందుకు పట్టించుకుంటలేడు?
మరి వచ్చిన ఆయన చేస్తా అన్నాడు కదా, మమ్మల్ని అన్ని బాగు చేస్తా, మీకు జీతాలు పెంచుతా, మీకు పర్మనెంట్ చేస్తా అని ఇవన్నీ అన్నాడు. ఇలా మాకు జీతాలు అయ్యి పర్మనెంట్ ఏది? అంత పని గొడ్లో చేపిస్తాడు, చేపిస్తారు. మరి మా ఏం బాగు చేసాడు మాకు? ఇప్పుడు గెలిచి కూడా 3 ఏళ్ళ పొద్దు, 3-4 ఏళ్ల పొద్దు, మా అంటే ఇంకొక 2 ఏళ్ళు ఉంటావు. మాకు నువ్వు బాగు చేసింది మాకు రూపాయి కూడా పెంచలే.
పెంచలేదమ్మా ఆయన వచ్చిన తర్వాత ఏం పెంచలేదు?
కేసీఆర్ 2 సార్లు పెంచాడు.
కేసీఆర్ పాప, కేసీఆర్ కిట్లు ఇచ్చిండు, సబ్బులు, చెద్దర్లు, జాకెట్ ముక్కలు అన్ని, చెప్పులు గిప్పులు అన్ని ఇచ్చిండు ఆయన. ఈయనే ఇచ్చిండు. వచ్చిన కాంచి రూపాయి బిల్ల కూడా పెంచలేదు. ఈయనేం ఇయ్యలే మాకు వచ్చిన కానించి.